ప్రభు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకెన్నడూ దున్నని బీడు భూమి దున్నుడి. హోషేయా గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ లోకములో జీవించు మనము ఎంతో బలహీనతలలోనూ అవసరతలు కలిగి ఉంటాము. అయితే మన బలహీనతల నుండి మనము రూపాంతరము పొందవలననగా, అవసరతలు తీర్చవలననగా మనం మొట్టమొదట చేయవలసిన కార్యము దేవుని రాజ్యమును నీతిని మొదట వెతకాలి. మన అవసరతల కొరకు మనుషుల యొద్దకు వెళుతాం, వారి యొద్ద సహాయము కోరుతాం. అలా కాకుండా మొదట మీ జీవితములో దేవునికి ముఖ్యతనివ్వండి. ఎవరైతే మొదట దేవుని రాజ్యమును వెతుకుతారో వారు నిశ్చయముగా ఆత్మీయంగాను శారీరకముగాను నూరంతలుగా ఆశీర్వదించబడతారు. తద్వారా వారు నీతి జీవితమును జీవించు అనేకులకు ఫలమిచ్చు వారిగా ఉంటారు. ప్రియులారా, ఒకవేళ మీ జీవితంలో ఎంత చేసినను ఎడారిగానే కనిపిస్తుందా? మీ జీవితము ఫలవంతము కావాలంటే మీరు చేయవలసిన కార్యమేదనగా నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకెన్నడు దున్నని బీడు భూమి దున్నుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవునిని వెదుకుటకు ఇదే సమయము అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తున్నది. అంత మాత్రమే కాదు, బీడు భూమిని దున్నుటకు ఇదే సమయమని చెప్పబడినది. అలాగుననే బీడు భూమి అనగా దేవుడు అంటున్న మాట, మీ ముందు మూయబడిన తలుపులున్నవి, తలుపులన్నీ తెరవబడును, నాకు అసాధ్యమైనదేదీ లేదు అని సెలవిస్తున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క అనుమతి లేకుండా ఆర్థికంగాను కుటుంబంలోనూ ఎటువంటి నిర్ణయము తీసుకోలేము. మనము ఎన్నో కొరతలతో జీవిస్తున్నాము, కానీ ఆయనను అడుగుట లేదని దేవుడు మన పట్ల ఎంతో సంతాపము నొందుచున్నాడు. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును అన్న వచనము ప్రకారము తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును. అవును ప్రియులారా, నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకునివాడు దానిని దక్కించుకొనును అని దేవుడు తెలియజేయుచున్నాడు. అంత మాత్రమే కాదు, మీరు నా యొక్క నూతన జీవితాన్ని పొందుకుంటారు. మీరు ఎలాగూ జీవించాలో, ఎలా నడుచుకోవాలో నేను మీకు బోధిస్తానంటున్నాడు. కనుకనే మీ జీవితాలలో ఉన్న బీడు భూములను ఈరోజు సాగు చేయబోతున్నానని దేవుడే సెలవిస్తున్నాడు. కాబట్టి మీరు దేని నిమిత్తము దిగులు పడకండి, ధైర్యముగా ఉండండి. నిశ్చయముగా దేవుడు మీ పట్ల కార్యము సఫలీకృతము చేస్తాడు. ప్రియులారా, ఏలాగున ఇవన్నీ చేయగలడు అని మీరు తలంచుతున్నారా? యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన ఒక ఉపమానము ప్రజలకు తెలియజేశాడు. ఆయన వారిని చూసి చాలా సంగతులను ఉపమానము రీతిగా చెప్పాడు. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలువెళ్ళును. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మింగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి 100 అంతలుగాను, ఒకటి 60 అంతలుగాను, ఒకటి 30 అంతలుగాను ఫలించెను. చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. అవును ప్రియులారా, మంచి నేలను విత్తబడినవాడు వాక్యము విని గ్రహించువాడు. అటివారు సఫలులై ఒకడు 100 అంతలుగాను, ఒకడు 60 అంతలుగాను, ఒకడు 30 అంతలుగాను ఫలించెను అన్న వచనము ప్రకారము దేవుని వాక్యము అద్దము వంటిది. బైబిల్ అద్దము వంటిది. దేవుని వాక్యము పాపమును చూపును. అద్దములో తదేకంగా తరిచి చూస్తే మనమేమిటో స్పష్టముగా తెలుస్తుంది. కానీ దాని ప్రకారము మనము సరిదిద్దుకోకపోతే అది మనకేమి మేలు చేయదు. ప్రియులారా, వాక్యము విత్తనము వంటిది. వాక్యము నాశనము కానిది, సదాకాలము నిలిచి ఉంటుంది. వాక్యము ద్వారానే మనము తిరిగి జన్మించబడ్డాం. మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యము మూలముగా అక్షయ బీజము నుండి పుట్టినవారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమను కలిగి ఉండాలని దేవుడు తెలియజేయుచున్నాడు. ప్రియులారా, దేవుని వాక్యము నీరు వంటిది. దేవుని వాక్కుతో, దేవుని ఆత్మతో మన అంతరంగాలు శుద్ధి చేసుకోవడం ముఖ్యమైన సంగతి అని పౌలు చెప్పుచున్నాడు. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుమని దావీదు వలె మనమును నిత్యము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, దేవుని వాక్యము దీపము వంటిది. దీపము మార్గాన్ని చూపిస్తుంది. అదే విధముగా దేవుని వాక్యము మనకు మార్గదర్శకత్వము చేస్తుంది. దేవుని వాక్యము ఖడ్గము వంటిది. దేవుని వాక్యము కాపుదలను, రక్షణను దయచేస్తుంది. దేవుని వాక్యము దుష్టుని బాణములను తరిమి కొడుతుంది.
అలాగుననే ప్రియులారా, దేవుడు మన యొద్ద ఎదురు చూసేది మంచి నేలను మాత్రమే. మంచి నేల అంటే పూర్ణ హృదయముతో దేవుణ్ణి అంగీకరించాలి. మనము సంపూర్ణముగా ఆయనకు సమర్పించుకోవాలి. సంపూర్ణముగా మన హృదయాన్ని తెరిచి ఆయన వాక్యమును వినాలి. అప్పుడు మనలో విత్తబడిన వాక్యము ఉత్పత్తి చేయబడి ఫలించి అభివృద్ధి పొందినట్లు చేస్తాడు. భూమి అనునది మన హృదయము, విత్తనమనగా దేవుని యొక్క వాక్యము. ఆ భూమి ఫలించి ఎదగాలంటే వర్షము మరి సూర్యుని ద్వారా కలుగు ఉష్ణత అనగా పరిశుద్ధాత్మ ఎంతో అవసరమయ్యున్నది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మను మీరు దేవునికి సంపూర్ణముగా సమర్పించుకొని ఆయనను మీ పూర్ణ హృదయముతో వెతికినట్లయితే నిశ్చయముగా బీడు భూమిగా ఉన్న మీ జీవితము నూరంతల ఫలము పొందినట్లుగా చేస్తాడు. ప్రియులారా, యెహోషువాకును యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఆ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడయుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకనున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. విస్తారముగా కావలనని మీరు ఎదురు చూచితిరి గాని కొంచెముగా పండెను. మీరు దానిని ఇంటికి తేగా నేను దానిని చెదరగొట్టి తిని. ఎందుచేతనని యెహోవా అడుగుచున్నాడు. నా మందిరము పాడైయుండగా మీరందరూ మీ మీ ఇండ్లను కట్టుకొనుటకు త్వరపడుట చేతనే గదా. కాబట్టి మిమ్మను బట్టి ఆకాశపు మంచు కురవకయున్నది, భూమి పండకయున్నది అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో విత్తబడిన వాక్యము మీకు సరిపోయినంతగా ఫలించి అభివృద్ధి పొందినప్పుడు, ఆ ప్రతిఫలమును మీరు అనుభవించినప్పుడు మీరు ఎంతగా ఆనందిస్తారో కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో దేవునిని ఆహ్వానించే సమయం ఇదే. మరి ఆయన మీకోసం నిర్ణయాలు తీసుకునేలా చేస్తాయి. మీ పూర్ణ హృదయముతో దేవునిని మీ జీవితంలోనికి మీరు ఆహ్వానించినట్లయితే అప్పుడు మీ జీవితంలో ఎవరు ఏమీ కోల్పోరు. దేవుని యొక్క సమృద్ధి గల ఆశీర్వాదాలు మీ జీవితంలో పొంగి పొర్లుతాయి. మరి మీరు 100 రేట్ల ఫలమును కోస్తారు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను, మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా ఇచ్చినందుకే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. అయ్యా, నీవు మాతో ఉన్నందుకే నీకు వందనాలు. దేవా, నీ యొక్క కోరిక ప్రకారము నీవు మా హృదయంలోనికి వచ్చి నివసించుము. దేవా, మా జీవితాలను నీ యొక్క జీవముతోనూ మరి మహిమతో నింపుమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ యొక్క నిధులతో మమ్మల్ని సమృద్ధిగా నింపుము. దేవా, నీ యొద్దనున్న నూరంతల ఆశీర్వాదాలతో మమ్మను నింపి మా ప్రతి కొరతను తీర్చి మా జీవితాలను తృప్తిపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, బీడుగా ఉన్న మా జీవితాలలో విత్తబడిన నీ వాక్యము ద్వారా నూరంతలు ఫలము పొందునట్లు చేయము. దేవా, నీ కొరకు తెరిచి ఉంచిన మా హృదయంలోనికి నీవు ప్రవేశించి మాకు తగిన ప్రతిఫలము దయచేయము. దేవ, మా జీవితాలలో ఉన్న ప్రతి చెడు కార్యాన్ని తొలగించి నిన్ను వెదికే సమయంలో మేము నిన్ను కనుగొనున్నట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవైంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి లోటు, దుఃఖము, ఆయాసము, ఆందోళన, ప్రాముఖ్యముగా అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నింటినీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.